మరో ప్రశ్న, సెక్స్ అనేది జీవితానికి అవసరమేనా? అవును. అసలు సెక్స్ గురించి చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. వాటి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఏంటంటే, ఇప్పుడు సెక్స్ అనేది ఒక ఎమోషనల్, జంతు జాతికి ఉండేటువంటి ఒక సహజమైనటువంటి ఒక ప్రక్రియ అది. ఈ ఎమోషన్ మనము చెడుగా ఎందుకు తీసుకోవటం? భగవంతుడు దానికి అవసరం ఉంది కాబట్టే కదా ఇచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ మానవులుగా మన పేర్లు పెట్టుకొని జీవిస్తున్నాం, కానీ మనం కూడా ఒక జంతు జాతే కదా. అన్ని జంతువుల్లాగే మనం కూడా ఒక రెండు జంతువులు అన్నట్టు, స్త్రీ ఒక జంతువు, పురుషుడు ఒక జంతువు అనుకున్నాం. ఈ జంతువుకు సంబంధించిన సర్కిల్లో భాగంగా మగవారికి 18 రోజులకు ఒకసారి, 25 ఆడవారికి 25 రోజులకు ఒకసారి సర్కిల్ జరుగుతూ ఉంటుంది. ఎందుకు మనం కంట్రోల్ చేసుకోవాలి? ఏముంది, సహజమైంది కదా. ఎందుకంత తలని నెత్తికెక్కించుకొని అది ఎలా డీల్ చేయాలో ఖచ్చితంగా మనకు తెలిసి ఉండాలి. ముందు దాని గురించి అవగాహన కలిగి ఉండాలి. ఇదేం పెద్ద అద్భుతమైన విషయం ఏం కాదు, సహజంగా సరళమైనటువంటి విషయమే. కానీ ఈ యొక్క పరిపాలకులకు సమర్థవంతంగా పరిపాలించడం చేతకాకపోవటం వల్ల దీన్ని మొత్తాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు సమాజం పైన. ఇది సహజమైనటువంటి విషయమే. ఇప్పుడు స్త్రీ పురుషులు సంభోగం చెందడానికి కావాల్సినటువంటి ఆకర్షణ కూడా భగవంతుడే మనకు అసైన్ చేయబడినది, మన మేధస్సులో ఉంది. అది ఉన్నదంత అవసరమే జీవితంలో. ఇక్కడ భూమి మీద ప్రతి వారికి అవసరమే, దాంతో పనులు జరిగేవి. మన పిల్లల్ని కానాల్సిన అవసరం ఉంటుంది, పెంచాల్సిన అవసరం ఉంటుంది, భోజనం బతకాలి కాబట్టి భోజనం చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే బిహేవ్ చేస్తుంటున్నారు. దాంట్లో కామం కూడా ఒకటి. దీనికి ప్రభుత్వం వ్యభిచారం అనే పేరు పెట్టి భ్రష్టు పట్టిస్తుంది. అది వ్యభిచారం ఎలా అవుతుంది? ఆవిడకి ఇష్టపడి తను డబ్బు సంపాదించడం కోసం తను ఎన్నుకుంది మార్గం. ఈ అబ్బాయి వచ్చి ఎమోషనల్స్కు సంబంధించిన అక్కడ అది లోపల ఉన్నటువంటి చెత్తను తీసేసుకోవటానికి తన దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళిద్దరికి లేని బాధ్యత ప్రభుత్వానికి ఏంటి? ఇది నేను ప్రోత్సహించడం అని కాదు, వాస్తవం ఏంటో తెలుసుకోండి. నేను సపోజ్ ఇది జరగలేదు అనుకుందాం, సపోజ్ ఇది వద్దు అనుకుందాం, ఇది కరెక్ట్ అయిన విషయం కాదని చెప్పి అనుకుందాం. అసలు మనకు మనిషి మనసుకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే,